హాయ్ హలో, ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే మస్తున్నా. ఇంకా చూస్తున్నారు కదా, మళ్ళీ ఏమో సంచి మూట పట్టుకొని నిలబడిందే అనుకుంటున్నారా? మళ్ళీ రేషన్ ఇచ్చారండి. సో ఇంకా రేషన్లో ఏమి ఇచ్చారో నాకు కూడా తెలియదు. నేనైతే హ్యాపీగా పడుకుండిపోయాను పిల్లలతో. మా ఆయన ఎప్పుడు వచ్చారో ఏంటో డ్యూటీ నుంచి వచ్చి అక్కడ పెట్టేసి వెళ్ళిపోయారనమాట. లేవగానే నేను ఇంకా ఈవినింగ్ ఇల్లు ఊడుస్తాను కదా, ముందు రూమ్లోకి వెళ్ళేసరికి ఈ మూట కనిపించింది అనమాట. ఏంటబ్బా మూట అని ఓపెన్ చేస్తే రేషన్ అనమాట. ఇంకా రేషన్లో ఏమి ఇచ్చారో చూసేద్దామా? ముందుగా అయితే ఇంకొక బేషన్లో పోసుకున్నాం. మళ్ళీ కింద పోసేస్తే మొత్తం అక్కడికి ఇక్కడికి కింద పడి చల్లా చెదర అయిపోతాయి కదా అనేసి బేషన్లో అయితే పోసిన. ఇంకా చూస్తున్నారు కదా, ఇదైతే కద్దు అనమాట, గుమ్మడికాయ అండి. నేను కూడా అప్పుడప్పుడు తింటూ ఉంటాను. నాటు వాళ్ళు అయితే ఇంక చాలా విరివిగా తినేస్తూ ఉంటారు. సో ఇంకా కొంచెం పండింది కాబట్టి నాకైతే తినబుద్ధి కాదు. దీన్ని మా ముందు అమ్మకో పక్క అమ్మకో మంచిగా ఇచ్చేస్తా అనమాట. నెక్స్ట్ ఇంకా ఇవేంటి అంటే జామకాయని అండ్ యాపిల్ని క్రాస్ చేస్తే వచ్చిన దానిలా ఉంటుంది. వీటిని పియర్ అంటారండి, నష్పతి అంటారు హిందీలో. ఫ్రూట్స్ టేస్ట్ కూడా బాగుంటుందండి. ఇది గట్టిగా ఉన్నప్పుడైతే చాలా టేస్టీగా అనిపిస్తుంది. అంటే మనకు అటు యాపిల్ తిన్నట్టుగా అనిపిస్తుంది, ఇటు జామకాయ గింజలు లేని జామకాయ అంటే సీడ్ లేని జామకాయని తింటే మనకి ఎట్లా అనిపిస్తుంది అట్లా అనిపిస్తుంది అనమాట. రెండు రకాలుగా యాపిల్ తిన్న ఫీల్ వస్తుంది, నెక్స్ట్ జామకాయ తిన్న ఫీల్ వస్తుంది అనమాట. అవో నాలుగైదు ఇచ్చారు, ఎందుకంటే ఇప్పుడు అవి సీజన్ అనమాట. ఇక్కడ చాలా దొరుకుతాయి మాకు, సబ్జీ షాప్లో కూడా ఇవే ఎక్కువ దొరుకుతాయి ఇప్పుడు. ఇక చూస్తున్నారు కదా వీటి దుంప తెగ, దుంపలు అయితే ఎప్పుడు ఏమి ఇచ్చినా వేయకపోయినా దుంపలు అయితే ఖచ్చితంగా <laughs> ఇస్తారండి. అదేనండి ఆలుగడ్డలు, ఏమి ఇచ్చినా లేకపోయినా ఇవి ఇస్తారు ఖచ్చితంగా. ఖరాబ్ చేయడానికి అంటే ఎవరికన్నా ఇవ్వడానికి ధైర్యం రాదు, ఇంకా వండుకొని తినాల్సింది. ఇంకా వండుతాను నేను కూడా వారానికో రెండు సార్లు ఆలు పరాటా అని ఏదోటి అదోటి ఇదోటి చేస్తూ ఉంటాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి వంకాయలు, పెద్ద వంకాయలు. కాకపోతే టేస్ట్ మాత్రం మన సైడ్ దొరికిన వంకాయల్లాగా మాత్రం ఉండవండి ఈ వంకాయలు. నాకెందుకో అంత టేస్టీగా అయితే అనిపించవన్నమాట. నెక్స్ట్ ఐదారు ఉల్లిగడ్డలు కూడా ఇచ్చిండ్రు అనమాట. సో ఈసారి రేషన్లోనైతే ఇవి దొరికినాయి. ఇంకా ఆ వీడియో అయితే ఇది. వీడియో మీకు ఎట్లా అనిపించిందని, ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్న వాళ్ళైతే please subscribe my channel please.